ఎండు చేపలు ఎలా ఎండపెడుతున్నారో ఈ వీడియోలో చూద్దాం రండి. ఇలా గడిమంచుల్లాగా చాలా పొడవు కట్టారండి. ఇలా కట్టి వీటి మీద ఈతాకులతో అల్లిన చేపలు లాంటివి వేసి ఇలా చేపల్ని బాగా ఎండబెడుతున్నారు.
కూరలో వేసుకో.
చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో. అంటే వీళ్ళు సముద్రం నుంచి చేపలు పట్టుకొచ్చి అమ్మగా మిగిలిన చేపల్ని ఇలా డ్రై చేస్తున్నారు. ఇక్కడ ఎవరు కాపలా కూడా లేరండి. కాకులు కూడా తిన్న వరకు తింటున్నాయి, మిగతాయి వదిలేస్తున్నాయి. ఇక్కడ ఇలా గడిమంచుల్లాగా బాగా చాలా పొడవు కట్టేశారు.
ఏంటివి
ఇలా కుప్పలు కుప్పలు అన్నీ ఎండు చేపలే ఉన్నాయండి. ఈ లొకేషన్ వచ్చేసి బందర్ బీచ్ దగ్గర. ఈ కొన్ని పిండి వడియాలు అన్నీ వెండి చేపలే అండి. అన్నీ ఒకటే వెరైటీ, కానీ చూడటానికి చాలా ఫ్రెష్గా ఉన్నాయండి.
మేము నైట్ టైం పడ్డ కప్పిస్తుంది.
చూడండి ఎన్ని ఎండు చేపలు.
ఫ్రెష్ ఎండు చేపలు ఆర్డర్ పెట్టుకోండి, ఆన్లైన్ చేస్తాం.
మేమైతే తినం, కానీ తినేవాళ్ళు మాత్రం ఇలా డైరెక్ట్గా వచ్చి ఇక్కడ కొనుక్కుంటారనుకుంటా. ఈ లొకేషన్ బీచ్ పక్కనే అండి, దూరం కూడా కాదు, బీచ్కి పక్కనే.
ఏంటివి ఏం కుప్పలు?